భావాతీతం త్రిగుణం సద్గురుం తం నమామి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
నమస్కారం. ఈ రెండు మాటలు చెప్పిన తర్వాత ఒక నిమిషం, ఒకటే అర నిమిషం మాత్రమే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చరిత్ర పుస్తకం వారికి సమర్పణ చేస్తాను. వారితో చేయిస్తాను. ఒకటే నిమిషం, ఇది అయినాక మీరు పిలిచిన తర్వాతనే వచ్చి చేస్తాను.
అందరు కూర్చోండి, ఇంకెవరు మాట్లాడద్దు. వచ్చిన తర్వాత కూడా సభలోకి మహనీయులు గురువులు ప్రవేశించిన తర్వాత మౌనంగా ఉండటం సంప్రదాయం. కాబట్టి ఎవరు మాట్లాడకండి. ఈరోజు చూస్తున్నాము మూడవ రోజు. శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి పుష్పమాలను సమర్పించవలసిందిగా పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థాన అర్చకులు, డబ్లిన్, శాన్ ఫ్రాన్సిస్కో, ధర్మపురిలో పుట్టినటువంటి మా మధు గౌతమ్, అందరూ ఆ గౌతమ్ స్వామివారికి పుష్పమాల సమర్పణం చేస్తారు. గట్టి చప్పట్లతో. అలాగే తెలుగు పండితులు కషజ్జుల సుధాకర శర్మ గారు పుష్పమాల సమర్పణం చేశారు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ధర్మపురికి వస్తే యమపురి లేదు అని ఒక నానుడి.
యావత్ భారతదేశంలో యమధర్మరాజు ఉన్న క్షేత్రంగా, హరిహరాత్మకమైనటువంటి క్షేత్రంగా, బ్రహ్మదేవుడు ఉన్నటువంటి త్రిమూర్తులు వెలసిన క్షేత్రంగా, దక్షిణం వైపు ప్రవహించే గోదావరి కలిగినటువంటి దివ్యధామంగా, పౌరాణిక పండితులందరికీ పుట్టినిల్లుగా, చాలామంది ఘనపాటీలకు నిలయంగా ఉన్నటువంటి మన ధర్మపురి క్షేత్రం, ఈ క్షేత్ర మహాత్మ్యం, ఈ క్షేత్ర వైభవం, పురాణాంతర్గతంగా ఉన్నటువంటి దీని దివ్య వైభవం, ఆ గ్రంథమును ఇప్పుడు సామవేదం షణ్ముఖ శర్మ గారికి అందజేస్తారు. వారిని కసజ్జల సదాశివ శాస్త్రి గారు, సదాశివ శాస్త్రి గారు సంపాదించి కొరడే రాజన్న శాస్త్రి గారి చేత పరిష్కరించబడి శ్రీ కసజ్జల రాజేశ్వర శర్మ గారిచే అనువదించబడి ధర్మపురి క్షేత్ర వైభవాన్ని అనాదిగా సంప్రదాయంగా ఈ క్షేత్రం ఎంత ప్రాచీనమైనది, ఎంత వైభవంగా ఉంది అనేటువంటి విషయములను ఆ గ్రంథంలో చెప్పారు. ఇప్పటికీ విశేషం ఏంటంటే ధర్మపురి క్షేత్రానికి సంబంధించిన తాళపత్రం ఏదైతే ఉందో అది మనకు ధర్మపురి దేవస్థానంలో పెట్టడం జరిగింది. కాబట్టి ప్రాచీన క్షేత్రం, అలాగే ధర్మపురి క్షేత్రమును చారిత్రకంగా పరిశోధించి ఈ క్షేత్రములో వాడేటువంటి భాష, ప్రయోగాలు, వైభవం వీటన్నింటి మీద డాక్టర్ సంగనభట్ల నరసయ్య గారు అద్భుతమైనటువంటి పుస్తకం రాశారు. అది వారే రేపు సమర్పణం చేస్తారు. ఎందుకంటే ఇది ధర్మపురికి ఉనికి అంటే ఈ యావత్ భారతదేశంలో ధర్మపురి అంటే శేషప్ప ద్వారా చాలా అందరికీ తెలుసు, కానీ ఈ క్షేత్రానికి మాహాత్మ్యం విశేషాలు ఇంకా ఉన్నాయి అని చెప్పడం కోసం మాత్రమే. కాబట్టి ఇది మనందరికీ మంచి అవకాశం. ఒకసారి మీరందరూ గట్టి చప్పట్లతో సమన్వయ సరస్వతి వాగ్దేవి వరపుత్రులు శివతత్వకథ సుధానిధి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి మూడవ రోజు భాగవత కథా జ్ఞాన యజ్ఞ ప్రవచనానికి ఆహ్వానం తెలియజేస్తూ వారిని ప్రవచనం ఆరంభించవలసిందిగా సవినయంగా ప్రార్థన చేస్తున్నాం.
పావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మాం అంబకృతార్థసార్థవాహం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షశస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణో హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. శ్రీ వాసుదేవ నమోస్తుతే. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీకృష్ణ శరణం మమ. శ్రీకృష్ణ శరణం మమ. శ్రీకృష్ణ శరణం మమ. నారాయణ వాసుదేవ విష్ణు శ్రీకృష్ణ అచ్యుతానంత గోవింద మాం పాహి. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వ్యాసదేవాయ. భగవద్భాగవతమయమైన సభా సదస్సుకి సవినీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ వేదవ్యాస భగవానుడు మనకు ప్రసాదించినటువంటి శ్రీమన్ మహాభాగవతం, ఈ భాగవతంలోని విషయములు నిన్నటి వరకు కొన్ని చెప్పుకోవడం జరిగింది. ప్రధానంగా భాగవతం సంక్షేప రూపంలో ప్రస్తావన జరిగినది. సంక్షేప రూపం అనగానే దానికదే పరిపూర్ణంగా భాగవతాన్ని మనకు అందిస్తున్నది. అలా చెప్పిన వాటిలో మొన్నటి రోజున సూత పౌరాణికుడు చెప్పినటువంటి 22 అవతారములతో కూడినటువంటి భగవద్గాథని ఇదం భాగవతం జ్ఞేయం పురాణం బ్రహ్మ సంహితం అని చెప్పారు. దాని యొక్క కొనసాగింపుగా నిన్నటి రోజున నారదులు వారు వ్యాసునికి ఉపదేశించినటువంటి భాగవతం, దాన్ని శుకయోగీంద్రుడు చెప్పగా శుకుడు పరీక్షిత్ మహారాజుకు బోధిస్తున్నప్పుడు మళ్ళీ ఆయన మరికొన్ని అవతారములు కలిపి మొత్తం 25 అవతారములు చెప్పి ఇలాంటి ఎన్నో అవతారములు కలిగిన వాడు నారాయణుడు. నారాయణ అవతారముల సంఖ్య కానీ గుణమహిమల సంఖ్య కానీ లెక్కించలేము అని ప్రస్తావన చేసుకున్న విషయం చెప్పి మరొక సంక్షేప భాగవతాన్ని చెప్పడం జరిగింది. అలా వస్తూ క్రమంగా నిన్నటి రోజున మళ్ళీ పురాణం దశలక్షణం అనే పేరుతో ఇదం భాగవతం జ్ఞేయం పురాణం దశలక్షణం, అందులో మొదటి 9 కూడా సర్గ, విసర్గ, స్థాన, పోషణ, ఊతులు, కర్మవాసనలు, ఈశాను కథలు, నిరోధము, ముక్తి అనేవి 9 అయితే 10వది వీటన్నిటికీ అధిష్టానమగున బ్రహ్మము ఆశ్రయము అని చెప్పబడుతున్నాడు.
దశమస్య విశుద్ధ్యర్థం నవానామిహ లక్షణం అని చెప్పడంలో శుద్ధముగా దశమను పొందడానికై ఈ 9 లక్షణములు చెప్పబడుతున్నాయి అనే మాట నిన్న మనం చెప్పుకోవడం జరిగింది. అంటే 9ంటికి ఆధారమైంది 10వది.
ఈ 9 లక్షణములు చెప్ప.
ఈ లెక్క అలాగే గుర్తుపెట్టుకుంటే భాగవతంలో 9 స్కంధములకు ఆధారంగా దశమ స్కంధం కూడా మనకి కనబడుతున్నది. అక్కడ ఆశ్రయతత్వమే ఆ దశమ స్కంధంలో పరిపూర్ణంగా మనకు గోచరిస్తున్నటువంటి అంశం. అయితే ఇప్పటి వరకు మనకు తెలిసిన ప్రకారంగా నారదుడు మొట్టమొదటిగా భాగవతాన్ని వ్యాసుడికి చెప్పాడు. కానీ ఆ నారదుడు చెప్తుంది ఏంటంటే మా నాన్నగారు నాకు చెప్పారు అన్నాడు. అక్కడి వరకు వచ్చాం. కనుక బ్రహ్మదేవుడు మొదలుకొని సూత పౌరాణికుడి వరకు వీరందరూ మనకి భాగవత ఆచార్యులు, భాగవత గురు పరంపర అని మనం గ్రహించుతున్నాం. అయితే ఆ బ్రహ్మదేవుడికి ఎక్కడి నుంచి వచ్చింది అంటే సృష్టికి పూర్వం బ్రహ్మకు వేదములు ఎవరిచ్చారో ఆ పరమాత్మ అనుగ్రహించాడు. యో బ్రహ్మాణం విదదాతి పూర్వం యోగి వేదాహ ప్రఘ్నోహి తస్మి అనేటువంటి ఉపనిషత్తు ఏదైతే చెప్తున్నదో అలాంటి బ్రహ్మదేవుడికి వేదములు ఇచ్చిన వాడెవడు? తేనే బ్రహ్మ వృదాయ ఆది కవయే ముహ్యంత యత్సూరయ. అదొక సంక్షేప భాగవతం అండి, ఒక్క శ్లోకమే. తేనే బ్రహ్మహృదా అన్నప్పుడు బ్రహ్మ అనగా వేదమును ఆది కవి అయినటువంటి బ్రహ్మదేవుడికి ఇచ్చినటువంటి నారాయణకు నమస్కారము, సత్యం పరం ధీమహి, ఇది మనం చెప్పుకున్నాం. అలా బ్రహ్మదేవుడికి వేదములు ఇచ్చారంటే వేద జ్ఞానమేగా. ఆ వేదసారాన్ని భాగవత రూపంలో మొట్టమొదటిగా ఉపదేశించిన వాడు నారాయణుడే. కనుక నారాయణుడు చెప్పిన భాగవతం కూడా మనకు భాగవతంలోనే వస్తున్నది. ఇందులో ఏ ఒక్కటి మనం చెప్పుకున్నా 7 రోజులు సమయం ఇచ్చినా సంపూర్ణ భాగవతం చెప్పుకోలేమే, వినలేమే అనేటువంటి కరువు తీరిపోతుందండి. అదే అక్కడికక్కడే పరిపూర్ణమైన అంశం చెప్పుకున్నాం కదా. అలాగే సూతుడు వారు చెప్పిన ఇదం భాగవతం జ్ఞేయం అయింది, శుకుడు చెప్పిన ఇదం భాగవతం జ్ఞేయం కూడా అయింది, అలాగే నారదుల వారు చెప్పిన భాగవతం కూడా అయింది. కానీ బ్రహ్మదేవుడికి నారాయణుడు ఏం చెప్పాడు అనేది మనకు మిగిలిపోయింది. దాన్ని చతుశ్లోకి భాగవతం అని అంటారు. 4 శ్లోకాల్లో భాగవతం మొత్తం ఉన్నది. అది చెప్పుకుంటే మొత్తం భాగవతం చెప్పిన ఒక తృప్తి చెప్పిన వాడికి వినేవాడికి కూడా కలగాలి. ఎందుకంటే 7 రోజులు భాగవతాన్ని సరిపోతుందా అంటే నిజానికి సరిపోదు. ఆయనంటే 7 రోజులు వెళ్ళిపోవాలి, కానీ 7 రోజులు మఠం వేసుకుని మరో పని లేకుండా అది మాత్రమే విన్నాడు. మనకి ఎన్ని పనులండి, అది మాత్రమే అనేది మనకు కుదరదు. అదో పని తప్ప అదే పని కాదు మనకి. అదే పనిగా వింటే 7 రోజులు అదే విని ముక్తి పొందిపోయాడు ఎవరు? పరీక్షిత్ మహారాజు. ఆయనకంటే 7 రోజులు ఆయువు, అదే మిగిలిన వాళ్ళు ఆయువు ఉన్నంతకాలంలో మాట మనం చెప్పుకున్నాం. అయితే కొందరు పెద్దలు భాగవత పారాయణ క్రమాన్ని నిర్దేశిస్తూ చెప్పింది ఏంటంటే 7 రోజులు పద్ధతిగా వినడం లేదా పారాయణము చెప్పుకోవడం రెండు సమాంతరంగానే జరుగుతూ ఉంటాయి మనకు తెలిసి. అయితే చెప్పేటప్పుడు కూడా రోజుకి సుమారు 7 గంటల పైన చెప్పడం కూడా చెప్పడంలో భాగం. ఒకప్పుడు అలా చెప్పుకున్న జీవులమే, తర్వాత తర్వాత శారీరకమైన ఓపికలు మొదలు ఎన్నో కారణాలు అవుతాయి. అయితే భాగవతంలో ఏది చెప్పుకున్నా దేనికి అదే పరిపూర్ణము అనే విషయం మాత్రం గుర్తుపెట్టుకుంటూ ప్రతి పూట మన శ్రద్ధగా వినవలసినదే. అది 7 రోజులు వినడం అనేది రాజస శ్రవణం అంటారని, 21 రోజులు అలా దీక్షగా వినడాన్ని సాత్విక శ్రవణం అంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. దీన్ని బట్టి మనం సంక్షేపంగా చెప్పుకుంటున్న శ్రద్ధగా వినవలసిన అంశం దీనిలో ఉందని ప్రస్తావించడానికి చెప్తున్నాం. ఇప్పుడు చతుశ్లోకి భాగవతం యొక్క ప్రస్తావన వస్తున్నది. అంటే 4 శ్లోకాల్లో భాగవతం మొత్తం. ఇదేదో చాలా బాగుంది కదండి అంటే వినడానికి మాత్రం శ్లోకాలు చాలా బాగుంటాయి. చిత్రం ఏంటంటే మొట్టమొదటి చెప్పే నారాయణుడు 4 తలలున్న బ్రహ్మకి చెప్పేటప్పుడు 4 శ్లోకాలు చాలు. ఎవరికి? బ్రహ్మకి చాలు అర్థం చేసుకోవడానికి. బ్రహ్మదేవుడికి చెప్పేవాడు నారాయణుడు, వినేవాడు బ్రహ్మదేవుడు అయినప్పుడు సరిపోతుంది. ఎందుకంటే 4 తలకాయల్లో 4 వేదాల జ్ఞానం ఉన్నవాడు బ్రహ్మదేవుడు. కనుక చతుర్వేద జ్ఞానం కలిగినటువంటి సాక్షాత్ సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవునికి 4 శ్లోకాలు చాలు. కానీ వాళ్ళ అబ్బాయికి చెప్పేటప్పుడు బ్రహ్మదేవుడే కొంత విస్తరించి చెప్పాడు. ఆ నారదుల వారు వ్యాసుడి దగ్గరికి వచ్చేటప్పటికి మరికొంచెం విస్తరించారు. ఆ వ్యాసులు వారు మన కోసం దాన్ని ఇంకా విస్తరించి అందించారు. అది 18,000 శ్లోకాలతో 12 స్కంధములతో భాగవత పురాణంగా మనకు లభించింది. కానీ ఇందులో వ్యాసుడు చేసిన మహోపకారం ఏంటంటే ఎవరు ఎవరికి ఎంత చెప్పారో దాన్ని అదే విధంగా అందించారు. అలా అందించిన దాంట్లో ఇవాళ చతుశ్లోకి భాగవతాన్ని సంక్షేప రూపంలో చెప్పుకుంటాం. అరే అదే సంక్షేపం అంటే మరి దానికి సంక్షేపమా అంటే నిజమే. ఆ 4 శ్లోకాలు నిరంతరం మననం చేసుకున్న, రోజుకోసారి చదువుకున్న చాలా మంచిదేనండి. ఎందువల్లంటే ముందు శ్లోకాలు బాగా పట్టుకుంటే దాని అర్థం ఏమిటో తెలుసుకోవాలని జిజ్ఞాస తర్వాతైనా కలుగుతుంది. పైగా అర్థం తెలిసినట్టే ఉంటుంది, జారిపోతూ ఉంటుంది. అంత లోతైనటువంటి శ్లోకములు ఇవి. అయితే లోతైనవి ఎప్పుడు చెప్పినా తేలికైన ఛందస్సులోనే చెప్పారు పెద్దవాళ్ళు. అందుకే నాలుగే నాలుగు అనుష్టుప్ శ్లోకాలు ఇవి. అయితే దానికి ఉపోద్ఘాతంగా శ్రీ భగవానువాచ, భగవానుడే నారాయణుడు బ్రహ్మదేవుడితో చెప్తున్నది, జ్ఞానం పరమగుహ్యం మే యద్విజ్ఞాన సమన్వితం స రహస్యం తదంగంచ గృహాణ గదితం మయా. యద్విజ్ఞాన సమన్వితం జ్ఞానం, విజ్ఞానముతో కూడిన జ్ఞానాన్ని నీకు ఎప్పుడు చెప్తున్నాను అన్నారు. విజ్ఞానంతో కూడిన జ్ఞానం ఏంటండి? ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది కదా. జ్ఞానము విజ్ఞానము రెండు ఒకటి అనుకుంటున్నాం. మరి భగవద్గీతలో జ్ఞాన విజ్ఞాన యోగం అని ఒకటి ఉంది. దానికి శంకరులు భాష్యం రచిస్తూ జ్ఞానం అనగా గురువును ఆశ్రయించి పరిశ్రమ చేసి శాస్త్రము ద్వారా తెలుసుకున్నది జ్ఞానము, దాన్ని అనుభవానికి తెచ్చుకుంటే విజ్ఞానము అని చెప్పారు ఇక్కడ.
అందుకని విజ్ఞాన సమన్వితమైన జ్ఞానం చెప్తున్నాను అంటే అనుభవ స్వరూపమైన జ్ఞానాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. అది ఎలాంటిది? పరమగుహ్యం. గుహ్యం అంటేనే రహస్యం, పరమగుహ్యం అంటే పరమ రహస్యం. ఎందుకంటే శాస్త్రాల్లో ప్రకట శాస్త్రాలు, రహస్య శాస్త్రాలు రెండు ఉంటాయి. ప్రకట శాస్త్రాలు అంటే భౌతిక విజ్ఞానం అంతా కూడా ప్రకట శాస్త్రం, ప్రకటింపబడేటువంటి మనం చూస్తున్న భూత ప్రపంచానికి సంబంధించినదంతా ప్రకట శాస్త్రమే. మీరు వైద్య శాస్త్రం అనండి, లేదా మరి ఏ శాస్త్రం చెప్పినా అవి కూడా భౌతికమైన విజ్ఞాన శాస్త్రాలు, ఇవన్నీ కూడా ప్రకట శాస్త్రాలు. గుహ్య శాస్త్రాలకు వచ్చేటప్పటికల్లా ధర్మశాస్త్రం, మంత్రశాస్త్రం, వేదాంత శాస్త్రం, మూడింటిని గుహ్య శాస్త్రం అని అంటారు. అంటే ఇవి ఇంద్రియ ప్రజ్ఞతో తెలుసుకోలేనివి గనక వాటికి ఆ పేర్లు పెట్టారు. అయితే అందులో కూడా గుహ్య, గుహ్యతర, గుహ్యతమ ఉన్నాయట. ధర్మశాస్త్రములు గుహ్యశాస్త్రములు, మంత్రశాస్త్రములు గుహ్యతర శాస్త్రములు, వేదాంత శాస్త్రం గుహ్యతమం. అత్యంత రహస్యమైనది ఏది అంటే వేదాంత శాస్త్రము, తత్వశాస్త్రము. అది అత్యంత రహస్యం. అంటే మామూలు ఇంద్రియ ప్రజ్ఞ ఉన్న వాళ్ళకి అది అర్థం కాదు అని చెప్పండి. ధర్మశాస్త్రం కొంతమేరకు అర్థమవుతుంది, అందుకు ప్రకట శాస్త్రం కంటే పై స్థాయి ఇచ్చారు. కానీ పరమగుహ్యం అనే పేరు దానికి లేదు. పరమగుహ్యం అంటే వేదాంత శాస్త్రం. అది కఠిన పరిశ్రమతో నిశితమైన బుద్ధితో తెలుసుకోవలసినదే. అలాంటిది గనక పరమగుహ్యం అనే మాట చెప్పడంలో ఇది రహస్యం. ఇది తెలియాలంటే భగవద్గీతలో 15వ అధ్యాయంలో ఇదం గుహ్యతమం శాస్త్రం అక్కడ వస్తుంది. సరిగ్గా చూస్తే గుహ్యతమ శాస్త్రం అన్నాడు. గుహ్యతమం అంటే ఏమిటో పరమ రహస్యం అన్న అదే ఇక్కడ. అలాంటి పరమ రహస్యమైన జ్ఞానాన్ని, విజ్ఞానంతో కూడిన జ్ఞానాన్ని చెప్తున్నాను. ఎలా చెప్తున్నాను అంటే దాని యొక్క రహస్యాన్ని, దాని యొక్క అంగాన్ని కూడా బోధిస్తున్నాను అన్నాడు ఇక్కడ. రహస్యం అనే మాటకి ఇక్కడ అర్థం ఏమిటి అంటే దాని యొక్క హృదయము.